LEADERS NEWS కి స్వాగతం. అందరికీ గుడ్ ఈవినింగ్. ఓబులవారిపల్లె మండలం ఈ రోజులో పొలం పిలుస్తుంది కార్యక్రమానికి agriculture office A O Mallika madam Chinnavarampadu పంచాయతీలో ప్రకృతి వ్యవసాయం ఫీల్డ్ ఎం రమణమ్మ అనే రైతు ప్రధాన పంట అరటి అంతా పంట బంతి వేయడం జరిగింది. కూరగాయలు వేయడం జరిగింది. ప్రకృతి వ్యవసాయంలో బీజామృతం, ఘనజీవామృతం, ద్రవ జీవామృతం, పుల్లటి మజ్జిగ ఇవన్నీ ప్రకృతి వ్యవసాయంలో వాడడం జరుగుతుంది. ఏవో మల్లికా మేడం ద్రవ జీవామృతం, పరమాన్నం రైతుల ద్వారా డెమో చేయడం జరిగింది. M C A Bullaiah agriculture officer A O Mallika madam ఆధ్వర్యంలో రైతులకు శిక్షణలాగా ఇవ్వడం జరిగింది. ప్రతి రైతు కూడా ప్రకృతి వ్యవసాయం చేయాలనే సూచనలు, సలహాలు ఎంసీఏ బుల్లయ్య ఇవ్వడం జరుగుతుంది. ఇక హాజరైన వారు కోటేశ్వరరావు, పెంజలయ్య, శ్రీనివాసులు, ఐసీఆర్పీలు, రైతులు పాల్గొన్నారు.
చెప్తా పంచితం దీనికే పడాలంతా, మళ్ళీ లేకుండా తక్కువ అయిపోతాయి. ఈ కలర్ ఉండాలి కదా మేడం, ఒక వారానికంతా గోల్డ్ కలర్ మారిపోతుంది.
స్మెల్ కూడా ఏముండదు.
స్మెల్ ఎక్కువ వస్తుంది మేడం, తట్టుకోలేం.
స్మెల్ అంటే మనం
మాస్క్ వేసుకోవాల్సిందే దాన్ని వడగట్టే.
మనకి ఈ ఫ్రూట్స్ అవి మురగబెడితే ఎట్లా స్మెల్ వస్తుంది? ఆ టైప్ మంచి స్మెల్ వస్తుంది.
చాలే, దీనికి ఆ పంచితం పోసి ఆ పంచితం పోసి
చిన్నగా చిన్నగా పోయి
ఎక్కడ తెప్పించినారు భయ్యా? వేస్ట్ చిన్న చిన్న డబ్బాలు మళ్ళీ అందరూ దీని దీని రిజల్ట్ ఎట్లా?
బ్రహ్మాండంగా వస్తుంది.
చిన్న డబ్బాలు దీన్నే మళ్ళీ మనం వాటర్
దీన్నే ఎన్ని కావాలంటే అన్ని వాడుకోవచ్చు. స్టార్టర్
రిజల్ట్ దానికి దీనికి డిఫరెన్స్ ఏముండదు.
కొంచెం అరటిపండు
తీసినాను ఫోటో.
ఇప్పుడు జనాలకు
నన్ను వీడియో తీ, ఫోటోలు ఫోటోలు
ఇబ్బందిగా ఉంటుంది. ఆవులు
దానికంటే ఇది బెస్ట్.
రిజల్ట్ లో డిఫరెన్స్ ఏముండదు కదా దానికి దీనికి.
ఓ కోటి ఓ కోటి దాని అంత పవర్ దీనికి ఉండదు. అది వేసిన నాలుగో రోజు నుంచి పంట అప్పుడే తేడా కనపడుతుంది. ఇది అంత తొందరగా రికవర్ కాదు.
దాంట్లో ఇంగ్రీడియంట్సే తీస్తారు అంతే.
ఇది అంత రాదు, అదే పవర్ ఎక్కువ.
మనం జ్యూస్ తాగి ఉండేదానికి ఫ్రూట్స్ తిని ఉండేదానికి తేడా ఉంటుంది.
మంచి పంటలు
జరిగి జరప జరగమని ఎటంటే అటు వెనక నుంచి కాదు. నీట్గా.
వీడియో తీస్తాను మేడం.